Hi friends, ఇవాళ కరీంనగర్లో zomato delivery బాయ్గా ఒక్కరోజు ఎలా ఉంటుంది, ఎంత పని ఉంటుంది, ఎంత ఎర్నింగ్స్ వస్తాయని ఈ వీడియోలో చూపిస్తాను. 12 PMకి యాప్ ఆన్లైన్ చేశాను. పికప్ టైం అయితే మొదలైంది. వెంటనే ఆర్డర్స్ కూడా రావడం స్టార్ట్ అయ్యాయి. First order new peacock restaurant నుంచి స్టార్ట్ అయింది. రెస్టారెంట్కి వెళ్ళి ఆర్డర్ అయితే పికప్ చేసుకొని కస్టమర్కి ఆర్డర్ డెలివరీ సేఫ్గా డెలివరీ అయితే చేసేసాను. ఇందుకు గాను నాకు 39 రూపాయల 42 చేంజ్ అయితే వచ్చాయి. ఫస్ట్ ఆర్డర్ అయితే కంప్లీట్ చేసేసిన సక్సెస్ఫుల్గా. ఇక ఇప్పుడు సెకండ్ ఆర్డర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే సెకండ్ ఆర్డర్ కూడా తొందరనే వచ్చేసింది. సెకండ్ ఆర్డర్ అయితే 60 రూపాయల 98 రూపాయల చేంజ్ అయితే వచ్చింది. ఇలా రాత్రి 11 PM వరకు 8 గిగ్స్ 18 ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే 595 రూపాయల 46 రూపాయలు చేంజ్ అయితే వచ్చినాయి. ఇందుకు గాను 184 రూపాయల ఇన్సెంటివ్స్, 50 రూపాయల టిప్ కూడా వచ్చింది. ఒకవేళ ఒక్క గిగ్ ఆర్డర్ క్యాన్సిల్ చేసినా, ఒక్క ఆర్డర్ టైంకి డెలివరీ చేయకున్నా ఇన్సెంటివ్స్ మాత్రం ఒక్క రూపాయి కూడా రాదు. పెట్రోల్కి 200, 100 రూపీస్ ఖర్చులు తీసేయంగా ఒక్కరోజు జొమాటో నడపగా వచ్చిన అమౌంట్ 529 రూపాయల 46 పైసలు. ఈ ఒక్కరోజు నాకు డెలివరీ లాంగ్ పడడం వల్ల ఎక్కువ ఆర్డర్స్ కంప్లీట్ చేయలేకపోయా. అందుకే ఇన్సెంటివ్స్ చాలా తక్కువ వచ్చాయి. ఒక్కరోజు zomato delivery బాయ్గా వర్క్ చేసినందుకు ఇందులో నాకు తెలిసిన విషయం ఏంటంటే, zomato delivery అంటే అంత ఈజీ కాదు అని. కానీ టైం మేనేజ్ చేసి డెలివరీ ఇన్కంప్లీట్ చేస్తే మంచి ఇన్కమ్ కూడా వచ్చే అవకాశం. మీరు కూడా zomato delivery జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి రియల్ ఎర్నింగ్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.